హాయ్ అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను బీరకాయ తొక్కు పచ్చడి చేయబోతున్నాను. ముందుగా నేను బీరకాయ తొక్కును క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిర్చిని క్లీన్ చేసుకోవడానికి ఒక గిన్నెలోకి వాటర్ పోసుకొని అవి క్లీన్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుంటున్నానండి. తర్వాత ఈ బీరకాయ తొక్కులండి. ఇప్పుడు నేను పచ్చిమిర్చి హాఫ్గా చేస్తున్నాను. మనం నూనెలో వేసినప్పుడు చింతకుండా మనం పడకుండా ఉండడానికండి. ఇప్పుడు ఇవి జీలకర్ర, ధనియాలు, మన మినప్పప్పు, పోపు గింజలు, పచ్చెనపప్పు అండి. నెక్స్ట్ నేను కొంచెం పల్లీలు తీసుకున్నాను. ఇప్పుడు బీరకాయ తొక్కు ఉంది కదా, దాన్ని హాఫ్గా కట్ చేసుకుందాము. నేను అచ్చం బీరకాయ తొక్కే కాకుండా ఒక చిన్న ముక్క బీరకాయను కూడా తీసుకున్నానండి. మరింత ఏం కాదు, చిన్న ముక్కనే, అది కూడా కట్ చేసుకుంటున్నాను. అది కట్ చేసిన అయిపోయిందండి. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద బాండీ పెట్టుకొని బాండీలో మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేద్దాము. పచ్చిమిర్చి వేగినాక పల్లీలు వేద్దామండి. తర్వాత ఇవి ధనియాలు, జీలకర్ర అవి ఉంది కదా, అవి వేద్దామండి. తర్వాత ఆనియన్ వేద్దాము. తర్వాత కరివేపాకు వేద్దామండి. ఆల్మోస్ట్ ఈ మొత్తం బాగా వేయించాలండి, బాగా వేగించాలి. బాగా వేగినాయి కూడా. ఇప్పుడు ఈ మొత్తం వేగినాయి కదా, ఒక గిన్నెలో తీసుకుందాము. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కులు ఉన్నాయి కదా, అవి కూడా వేద్దామండి. మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు కూడా వేద్దాము. ఇవి ఒక 10 నిమిషాలు కిందకి పైకి బాగా కలిగి తిప్పినాక ఒక 10 మినిట్స్ మూత పెడదామండి. అంటే బీరకాయలో వాటర్ కన్సెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం మూత పెట్టడం వల్ల ఆవిరికి కొంచెం మగ్గిద్దని. ఇప్పుడు ఆ వాటర్ అంతా పోయిందాక బాగా వేపాలండి బీరకాయని. బీరకాయ వేగింది, నెక్స్ట్ ముక్క కూడా ఉడికింది. బీరకాయ వేగిపోయిందండి. ఇంకా పచ్చడి మనం రోటి కాడికి వెళ్దాం పచ్చడితో దంచుకోవడానికి. పచ్చడి ఎప్పుడైనా దంచితేనే టేస్ట్గా ఉంటుందండి, రోట్లో దంచుకుంటే నేను. ఇప్పుడు సాల్ట్, నెక్స్ట్ వేయించిన బీరకాయ తొక్కు, నెక్స్ట్ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. ఈ ఆల్మోస్ట్ మొత్తం బాగా మెత్తగా నూరుకోవాలి. ఒకసారి గిన్నెతో కిందకి పైకి తిప్పుకుందాము. అంతేనండి, బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇవి మొత్తం గిన్నెలో తోడుకుందాం. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళంటే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఓకే మరి, బాయ్.